ఈరోజు మా ఇంట్లో జున్ను. మా తమ్ముడు ఇప్పుడే ఆవు జున్ను పాలు తెచ్చిండు. మా మమ్మీ చేస్తుంది. జాలి పట్టుకుంటుంది. మనం జాలి పట్టుకోవాలి, ఎందుకంటే పాలు పిండేటప్పుడు ఏదైనా చెత్త పడుతుంది కదా, అందుకని. చూడండి, ఇంకా చెత్త వచ్చింది కొంచెం. చూస్తున్నారు కదా, చెత్త వచ్చింది, అందుకనే వడబట్టుకోవాలి మనం జాలితోని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మమ్మీ నీళ్ళు పెట్టుకుంది బగోన్లో కొన్ని. ఇప్పుడు నీళ్ళు పోస్తుంది కదా, ఉడబెట్టుకున్న గిన్నె ఉంది కదా, ఈ గిన్నె దాంట్లో పెడుతుంది. అన్ని పాలకి ఒక గిన్నెడు చక్కెర వేసుకుంటుంది మమ్మీ. సరిపోతుందా మమ్మీ చక్కెర?
సరిపోతుందంటావా?
ఒక నాలుగు ఇలాచీలు వేసుకుందాం. ఇప్పుడు ఇలాచీ పొడి వేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని కలుపుకుందాం. ఇలాచీ పొట్టు తీసి పక్కకు పెట్టాలి, దాంట్లో ఉండేది మాత్రమే దీంట్లో వేసుకోవాలి. ఈ చక్కెర, మిరియాలు, ఇదేంది ఇలాచి పొడి ఇవన్నీ వేసుకున్నాం కదా, వేసుకొని కలుపుకోవాలి మళ్ళీ. ఎందుకంటే గడ్డ కడుతున్నప్పుడు మనం కలిపితే చితికిపోతుంది అనమాట. ఇట్లా చేస్తే గడ్డ గడ్డ వస్తుంది మనకి జున్ను అనేది. మనం బగోన్లో నీళ్ళు పోసుకొని ఇంకొక బగోన్లో జున్ను పాలు పోసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ వేడికి నీళ్ళు మసులుతున్న కొద్దీ మనకి జున్ను కూడా తయారవుతుంది అనమాట. డైరెక్ట్ పెట్టుకుంటే ఏంటంటే మాడిపోతుంది జున్ను, టేస్ట్ పోతుంది, మాడు వాసన వస్తుంది. అందుకని ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. పెద్ద మంటలోనే పెట్టుకున్నాం మనం, కొంచెం అయ్యేంత వరకు. తర్వాత అప్పుడు చిన్న మంట పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం ఎట్లయితుందో. బగోన్ అయితే కదులుతుంది. నీళ్ళు కూడా మంచి మసులుతున్నాయి, జున్ను కూడా రెడీ అవుతుంది మనకి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఇది. చూడండి, రెడీ అవుతుంది మనకి. ఇంకా కొంచెం సేపట్లో మొత్తం అయిపోతుంది.
మూత పెట్టేసుకుందాం. కింద నీళ్ళ వేడికి పైన ఆవిరికి తొందరగా అవుతుంది. అవుతున్న కొద్దీ ఎంత మంచి ఉబ్బుతుందో అది. మీది దాకా వచ్చింది. ఒకసారి చాకు పెట్టి చూద్దాం అయిందో లేదో.
ఇంకా జర కావాలి.
ఇంకొంచెమా?
కావాలి, ఇంకా గట్టిగా అయితే.
ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత పని చేద్దాం. మనం మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, వదిలేదు అట్లనే. ఎందుకంటే మనం ముందు నీళ్ళు పెద్ద మంట ఎందుకు పెట్టుకోమన్నా అంటే ముందు నీళ్ళు పోసుకున్నాం కదా, నీళ్ళు చల్లగా ఉంటుంది, వేడయ్యేదాకా పెద్ద మంట పెట్టాలి. దాని తర్వాత చిన్న మంట పెట్టుకొని చేసుకోవాలి. చూడండి ఎంత మంచి లావుగా ఉబ్బుతుంది ఇది. ఇంకా ఇప్పటి వరకు ఇక్కడ దాకా వచ్చిండే, ఇప్పుడు కొంచెం తగ్గింది ఇతను. ఒకసారి ఇప్పుడు చూద్దాం అయిందా లేదా అని. ఓకే, అయినట్టే. ఓకే అండి, ఇప్పుడు ఇది జున్ను అయిపోయినట్టే మనకి. చూస్తున్నారా, నీళ్ళు కూడా బగోన్లో మనకి మీది దాకా పోసినాము, అది మొత్తం నీళ్ళని గుంజేసినాయి చూడండి. ఇప్పుడు బంద్ చేసుకుందాం. చూడండి, పోసిన నీళ్ళు మొత్తం ఇవి మనకు కనిపిస్తుంది కదా, అద్దె ఎక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా పోస్తే మొత్తం ఇంకిపోయినాయి నీళ్ళు. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి తీసుకున్నాం కదా ఒకసారి, ఎందుకంటే బగోనలో బగోనే పెడితే మనకి ఇంకా కొంచెం కావాలని చెప్పి మా మమ్మీ డైరెక్ట్ ఇట్లా పెట్టేసింది అనమాట. చూస్తున్నారు కదా, మనకి పాలల్లో నీళ్ళు ఉంటుంది కదా, అదంతా పక్కకి అయిపోయి జున్ను మాత్రం గడ్డలాగా వస్తుంది చూడండి. అది చూడండి, ఇంట్లోకించి మా మమ్మీ నీళ్ళు వంపేసింది. ఇన్ని నీళ్ళు వచ్చినాయి జున్నులో, ఇంకా తీస్తారు మనకి. చూడండి, ఇంకా వాటర్ వస్తున్నాయి మనకి. అది మొత్తం అయ్యేదాకా వాటర్ వస్తూనే ఉంటుంది. ఆ మొత్తం గడ్డి ఎట్లా మనకి కేక్ ముక్క ఎట్లా ఉంటుంది అట్లా అయ్యేదాకా రావాలి. ఇప్పుడు మనకి మొత్తం క్వాంటిటీలో అవుతుంది అనమాట ఇది జున్ను అనేది. చూడండి, ఇంకా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. జున్ను పాలు ప్యూర్గా అట్లనే పిండిస్తేనేమో ఇంతగానం నీళ్ళు రావు. దీంట్లో పాలు నీళ్ళు కలిపిరు మమ్మీ, నీళ్ళు కలిపితే ఇట్లా వాటర్ వస్తాయి అంట మనకి. చూడండి, ఆల్రెడీ చిన్న ఇంకో గిన్నె నిండిపోయింది, దీంట్లో కూడా ఇన్ని నీళ్ళు వస్తున్నాయి మనకి.
చూడండి, రెండు గిన్నెల అందులో నీళ్ళు వచ్చినాయి అనమాట. ఇది తాగొచ్చు మనం, ఎందుకంటే చక్కెర వేసుకున్నాం కదా, ఇలాచి కూడా, ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు తాగొచ్చు, లేదంటే ఒలుకువేయచ్చు, పాడేసుకోవచ్చు, మన ఇష్టం. ఓకే అండి, ఇప్పుడు ఇది అయిపోయింది, బంద్ చేసుకున్నాము. ఎందుకంటే మనం లోపలికి వెళ్ళి తీసిన బగోన మళ్ళీ స్టవ్ మీద పెట్టాం కదా, తొందరగా మారుతుంది అనమాట. అందుకనే బంద్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లగా అయినాక ఇంకో దాంట్లోకి తీసుకుందాం. ఓకే అండి, మా ఇంటి జున్ను రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఓకే అండి.